యోహానుసువార్త
యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం
తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుండి ఇరవై మూడవ వచనము వరకు.
ఇరవై మూడవ వచనం.
యేసు బురద చేసి
యేసు బురద చేసి
వాని కన్నులు మే కన్నులు తెరిచిన దినము
వాడు కన్నుల తెరిచిన దినము విశ్రాంతి దినము.
విశ్రాంతి దినము. వాడేలాగు చూపు పొందెనో
వాడు ఎలాగో చూపు పొందెనో దానిని గూర్చి పరిసయ్యులు కూడా
దానిని గూర్చి పరిసయ్యులు కూడా వానిని మరలా అడుగగా
వానిని మరలా అడుగు వాడు
వాడు నా కన్నుల మీద
నా కన్నుల మీద
ఆయన బురద ఉంచగా
ఆయన బురద ఉంచగా నేను కడుగుకొని
నేను కడుగుకొని చూపు పొందితినని
చూపు పొందితినని
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
కాగా పరిసయ్యులలో కొందరు
కాగా పరిసయ్యులు కొందరు ఈ మనుషుడు
ఈ మనుష్యుడు విశ్రాంతి దినము ఆచరించుటలేదు గనుక
విశ్రాంతి దినము ఆచరించట్లేదు కనుక
దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాడనిరి.
దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కాడనిరి.
మరికొందరు
మరికొందరు
పాపి అయిన మనుష్యుడు
పాపి అయిన మనుషుడు
ఇలాంటి సూచక క్రియలు ఎలాగు చేయగలడనిరి.
ఇలాంటి సూచక క్రియలు ఎలాగ చేయగలడనిరి.
ఇట్లు వారిలో భేదము పుట్టెను.
ఇట్లు వారిలో భేదము పుట్టెను.
కాబట్టి వారు మరలా
కాబట్టి వారు మరలా
ఆ గ్రుడ్డివానితో
ఆ గ్రుడ్డి వానితో
అతడు నీ కన్నులు తెరిచినందుకు
అతడు నీ కన్నులు తెరిచినందుకు
నీవతని గూర్చి
నీవు అతని గూర్చి
ఏమనుకొనుచున్నావని అడుగుగా
ఏమనుకొనుచున్నావని అడుగగా వాడు
వాడు ఆయన ఒక ప్రవక్త అనెను.
ఆయన ఒక ప్రవక్త అనెను.
వాడు గ్రుడ్డివాడైయుండి
వాడు గుడ్డివాడై
చూపు పొందెనని
చూపు పొందెను
యూదులు నమ్మక
యూదులు నమ్మక
చూపు పొందిన వాని తల్లిదండ్రులను పిలిపించి
చూపు పొందిన వాడు తల్లిదండ్రులను పంపించి
గ్రుడ్డివాడై పుట్టెనని
గ్రుడ్డివాడై పుట్టెనని వీరు చెప్పు
మీరు చెప్పు మీ కుమారుడు ఇది వీడేనా?
మీ కుమారుడు వీడేనా?
అలాగైతే ఇప్పుడు వీడెలాగు చూచుచున్నాడని
అలాగైతే వీడు ఎలాగ చూచుచున్నాడని వారిని అడిగిరి.
వారిని అడిగిరి. అందుకు వాని తల్లిదండ్రులు
అందుకు వాని తల్లిదండ్రులు
వీడు మా కుమారుడనియు
వీడు మా కుమారుడనియు
వీడు గ్రుడ్డివాడుగా పుట్టిననియు
వీడు గ్రుడ్డివాడుగా పుట్టెనని
మేమెరుగుదుము.
మేము ఎరుగుదుము.
ఇప్పుడు వీడేలాగు చూచుచున్నాడో ఎరుగము.
ఇప్పుడు వీడెలాగూ వీడు చూచుచున్నాడో ఎరుగుము.
ఎవడు వీని కన్నులు తెరిచెనో
ఎవడు వీని కన్నులు తెరిచెనో అదియు మేము ఎరుగుము.
అదియు మేమెరుగము. వీడు వయసు వచ్చినవాడు,
వీడు వయసు వచ్చిన వాడు వీరినే అడుగుడి, వీరినే అడుగుడి,
వీనినే అడుగుడి, తన సంగతి తానే చెప్పుకొనగలడని
తన సంగతి తానే చెప్పుకొనగలడని
తానే చెప్పుకున్న వాళ్ళని
వారితో అనిరి.
వారితో అనిరి.
వాని తల్లిదండ్రులు యూదులకు భయపడి
వాని తల్లిదండ్రులు యూదులకు భయపడి చెప్పలేదు, అలాగ చెప్పిరి.
అలాగు చెప్పిరి. ఎందుకనినా ఆయన క్రీస్తు
ఎందుకనైనా ఆయన క్రీస్తు అని
క్రీస్తు
అని ఎవరైనను ఒప్పుకొని యెడల
ఆయన ఎవరైనాను ఒప్పుకునే ఎడల దేవాలయంలో వానిని దేవాలయంలో నుంచి త్రోసివేసెను.
వానిని వానిని సమాజ మందిరంలో నుండి
వారిని సమాజ మందిరంలో నుండి
వారిని సమాజ మందిరంలో నుండి
వెలివేతుమని
వెలివేతుమని
వెలువని
యూదులు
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 అంతకు మునుపు నిర్ణయించుకుని ఉండిరి.
అంతకు మునుపు నిర్ణయించుకుని ఉండిరి.
నిర్ణయించుకుని ఉండి
కావున వాని తల్లిదండ్రులు
కావున వారి తల్లిదండ్రులు అలా
కావున వారి తల్లిదండ్రులు
వాడి వయసు వచ్చినవాడు
చెప్పెను. వాడు వయసు వచ్చిన వాడు
అలా వచ్చారు.
వానిని
వారిని
అడినే
అడుగుడనిరి.
వారిని అడుగురి.
అడుగున నీవే.